తీసుకున్నారండి, వాళ్ళ వాళ్ళకి ఇవ్వాలి.
ఏందన్న పట్టుకుంటారు.
అది ఇప్పుడు లైవ్ వస్తుంది ఇది.
మొదటి బహుమతి డెబ్బై వేల రూపాయలు. దాత కీర్తిశేషులు గాదె రాయపరెడ్డి సుశీలమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనవడు గాదె రవీందర్ రెడ్డి గారు. ఈ యొక్క మొదటి బహుమతిని గెలుచుకున్న వారు పుచ్చకాల శేషాద్రి చౌదరి గారు, ముద్దిరాల ఉప్పాల, నాగలప్పపాడు, ప్రకాశం. అలాగే సిస్టర్లను కూడా ఈ యొక్క ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ లో పాల్గొనాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
మీ యొక్క వాళ్ళ గోల ఎక్కువైందే.
చికెన్ వెనకేసుకోని రా.
వెనకేసుకోమంటే వాళ్ళ గోల ఎక్కువైనట్టుందిగా.
మొదటి బహుమతి నిన్న జరిగినటువంటి కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, ముద్దిరాల ఉప్పాల, నాగలప్పపాడు. ఈ యొక్క బహుమతి డెబ్బై వేల రూపాయలు. డెబ్బై వేల రూపాయలు. ఈ యొక్క దాత గాద రాయపరెడ్డి సుశీలమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనవడు గాద రవీందర్ రెడ్డి గారు. ఓకే, వారి తరపున వారి కుటుంబ సభ్యులు గాద శివరెడ్డి గారిని శాల్వా మరియు షీలుతో సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. దయచేసి చప్పట్లు కొట్టాలని.
పిల్లగాళ్ళు ఉండే ఆ పిల్లగాళ్ళు మంచిది.
Thank you. రెండవ బహుమతి సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, హుజూర్నగర్, తెలంగాణ.
ఇద్దరు
ఈ యొక్క రెండవ బహుమతి యాభై వేల రూపాయలు. దాతలు గోపు బాలరెడ్డి గారు, రిటైర్డ్ టీచర్, గోపు రాజారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గోపు రవీందర్ రెడ్డి గారు, డాక్టర్ గోపు చిన్నపరెడ్డి గారు, భారత్ గ్యాస్, మరియు గోపు లూతుమారెడ్డి గారు, Greater Hyderabad Congress Committee general secretary.
కట్టారు.
రెండవ బహుమతి దాతలు గోపు బాలరెడ్డి గారు, రిటైర్డ్ టీచర్, గోపు లూతుమారెడ్డి గారు, Greater Hyderabad Congress Committee general secretary. అలాగే గోపురాజ
రాణి పిలుస్తున్నారు, రాణి బాబు గారు పిలుస్తున్నారు రాణి.
రెండవ బహుమతి సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ, వారి తరఫున గాద ఇన్నారెడ్డి గారిని బహుమతి స్వీకరించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే దాతలకు షీల్డ్ మరియు శాలువాలు సత్కరించాల్సిందిగా కోమారెడ్డి అంతోన్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
ఇయ్యలే ఫస్ట్ నిన్న పోయినా ఫస్ట్.
నెక్స్ట్ అలాగే దాతలకి షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా కుమారెడ్డి అంధురెడ్డి గారిని. ఇంకో షీల్డ్, ఇంకో షీల్డ్. మూడో బహుమతి. ఓకే, తర్వాత బహుమతి తర్వాత.